హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మన గార్డెన్లో కొన్ని హార్వెస్ట్లు అయితే ఉన్నాయండి, చక్కగా చేసుకుందాం. కొత్తగా ఫస్ట్ టైం టమాటాలు కూడా వచ్చాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే మనము మొక్కలకి సింపుల్గా composting ఎలా ఇచ్చుకోవచ్చో డైరెక్ట్గా నేను ఈ వీడియోలో అయితే మీకు చెబుతాను. వీడియో అయితే చూడండి, తప్పకుండా మీకు మంచిగా యూజ్ అవుతుంది. మొక్కలకి మనము ఇంపార్టెంట్ ఎక్కువ పువ్వులు ఎక్కువ పండ్లు కావాలి అంటే తప్పకుండా ఇలా ఈ చిన్న టిప్ ఫాలో అయితే మనకి చాలా హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, టమాటాస్ అయితే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. చూసారా, రెడ్గా భలే వచ్చాయి కదా. ఇంకా ఇప్పుడిప్పుడే క్రాప్ అయితే స్టార్ట్ అవుతుందండి. టమాటాస్ చాలా అయితే పిందెలు అన్నీ ఉన్నాయి. ఈ 2-3 అయితే టమాటాస్ అయితే పండాయి, కోసేసుకుందాం. చూసారా, భలే వచ్చాయి కదా. ఇవి చెర్రీ టమాటాలండి. ఇవైతే లైట్ పింక్ వచ్చాయి కదా ఈ కలరు చెర్రీ టమాటాస్. ఈ పెద్దవి 2 మామూలు టమాటాస్. చూసారా, భలే వచ్చాయి కదండి టమాటాస్. హార్వెస్ట్ ఫస్ట్ టైం అండి, చాలా హ్యాపీగా ఉంది. ఇలా మన చేత్తో మనం పండించుకుంటే ఎన్నైనా సరే అది చాలా సంతోషాన్ని అయితే ఇస్తాయండి. ఇప్పుడు ఇంకొక హార్వెస్ట్ ఏంటంటే బీరకాయలు ఉన్నాయి, రండి హార్వెస్ట్ చేసుకుందాం. ఇంతకుముందు వీడియోలో చూసారు కదా, నేను 3-4 బీరకాయలు కోసాను. ఇప్పుడు ఒక 2 బీరకాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఈ బీరకాయ అయితే భలే గాలిలో ఊగుతూ ఉన్నట్టుందండి, చూసారా. ఇంతకు ముందు అయితే నేను అసలు ఈ పాదు కాయదు అనుకున్నానండి. బీరపాదు అయితే నాకు చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. ఇది అయితే చచ్చిపోయి బ్రతికి మళ్ళీ కాయలు ఇస్తుందండి. నాకెంతో ఆనందం అయితే. ఇది ఎన్ని కాయలు వచ్చినా నాకు సంతోషమే. ఇప్పుడైతే 2 టైమ్స్ నేను ఈ బీరకాయలు హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. 2 వచ్చాయి కదా. నేను చక్కగా వీటినైతే పల్లీలు వేసి పచ్చడి చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. తొక్కతో పాటు చేసుకుంటే మనకి చాలా హెల్దీ అనమాట. టమాటాస్ కర్రీలో వేసుకుంటాను. ఇంతేనండి. ఇలా ఈరోజు ఈ బీరకాయల హార్వెస్ట్, టమాటాస్, ఇంకా కొంచెం ములంకూర కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఎన్ని వచ్చినా గార్డెన్లో అయితే చాలా హ్యాపీనెస్ కదండి, ఇలా కూరగాయలు మన చేత్తో మనం కోసుకోవడం. ఇప్పుడైతే ములంకూర హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించానండి. ములంకూర అయితే చాలా హెల్త్కి అయితే మంచిదండి, కంటికి మంచిదండి, మన కన్నులకైతే చాలా మంచిదనమాట. కంటి సమస్యలు ఏవి కూడా రావు మనం ఎక్కువగా ములమాకు వాడటం వలన. అలాగే నేనైతే ఈ ములమాకు అయితే రసంలో వేస్తూ ఉంటానండి, సాంబార్ చేసినా వేస్తూ ఉంటాను. చాలా మంచి టేస్ట్ కూడా వస్తుందండి. ములము కాడలు లేకపోయినా మనం ములమాకు వేసుకుంటే టేస్ట్ అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. అలాగే కరివేపాకు బదులు మనం ఏ కర్రీస్లోనైనా తాలింపుల్లో చక్కగా ఇదైతే ములమాకు వేసి తాలింపు పెట్టుకుంటే గుమగుమలాడుతూ ఉంటుందండి.
చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, మనకి చాలా మంచిదండి హెల్త్కి అంటే. అయితే తప్పకుండా మీకు కూడా అందుబాటులో ములమాకు ఉంటే వాడుకోండి, చాలా మంచిది. చూసారా, ఇలా మనకి ములం కూర దొరకదు, ఎక్కడో పెద్ద పెద్ద చెట్లు ఎక్కి తీయాలి అనే కాకుండా మన ఇంట్లోనే మన చిన్నగా చిన్న టబ్బుల్లో కూడా పండించుకొని చక్కగా మనం వాడుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న టిప్పులు పాటిస్తూ ఉంటే మన హెల్త్కి చాలా మంచిదండి. మన ఇంట్లోనే మనము హెల్తీ ఫుడ్ని అయితే పండించుకొని తినొచ్చు. ఇప్పుడైతే మనం మంచిగా హార్వెస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. మరొకటి ఏంటంటే కుండీలో డైరెక్ట్గా మనము పెట్టుకోవాలన్నమాట కంపోస్ట్లు ఏవైనా, అలాగే పండ్ల తొక్కలు అవన్నీ కూడా. ఇప్పుడు నేనైతే అలా వేసి చూపిస్తాను, మీరు చూడండి. నేనైతే ఇలా పర్టికులర్గా ఈ మొక్క ఎక్కువ పుయ్యాలి పువ్వులు, ఈ మొక్క పండ్లు మంచిగా ఇవ్వాలి అని చెప్పేసి అని అనుకున్న మొక్కలకి నేను ఇలా ఇస్తూ ఉంటానన్నమాట. మనం కంపోస్ట్ తయారు చేసుకొని అన్ని మొక్కలకు ఒకేసారి ఇస్తూ ఉంటాం, కానీ మధ్య మధ్యలో మనకి ఇంకా ఎక్కువగా పువ్వులు రావాలి అని అనుకుంటాం కదా, పర్టికులర్గా మొక్కలకైతే ఇలా ఇచ్చేస్తుంటానండి. నేనైతే ఇలా చేస్తాను, మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకోండి. నేను ఇంకా మందారాలు ఎక్కువగా పుయ్యాలి అనుకొని చెప్పేసి వీటికైతే బనానా తొక్కలు ఇలా ఇస్తున్నానండి. మొదలు పక్కన పెట్టాలండి, మొదల దగ్గర అయితే త్రవ్వకూడదు. ఇలా మనం పెట్టేస్తే చక్కగా మొగ్గలు అవి నింపుగా ఆ రోజు మంచిగా మనకైతే మొగ్గలు వస్తాయండి, పువ్వులు పోస్తాయి. చాలా బాగా మనకైతే యూజ్ అవుతుందండి ఇలా డైరెక్ట్గా మనం పెట్టేసుకుంటే. అలాగే మనం బలం తగ్గుతుంది, మొక్కకి బలం సరిపోలేదు అన్న మొక్కకి మనం పర్టికులర్గా ఇలా ఇచ్చేస్తూ ఉంటే మొదటన చాలా యూజ్ అవుతుందండి. చూసారా, మొన్న అయితే నేను మల్బరీ ప్రూనింగ్ చేశాను కదా, వీడియో కూడా పెట్టాను. ఇది 10-15 డేస్ అయితే అయిపోయింది మల్బరీ ప్రూనింగ్ చేసి. చక్కగా మళ్ళీ చిగురు అయితే వచ్చేస్తుందండి, చిగురు మీద మొత్తం పూత అయితే వస్తుంది. ఇలాంటి టైంలో నేను ఈ బనానా తొక్కలైతే ఇలా ఇస్తూ ఉన్నానండి కుండీలో. ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఫ్రూటింగ్ మంచిగా మనకి వస్తుంది, హెల్తీగా ఫ్రూట్స్ అయితే మనకి అందిస్తుందండి. లేదంటే బలం సరిపోతే చిన్న చిన్నగా చాలా చిన్న చిన్న మల్బరీలు అయితే వస్తాయి, అప్పుడు మనకి తిన్నా అది ఒక మంచిగా అనిపించదు. ఇప్పుడు మనం బలము ఎక్కువ మొక్కకి ఇస్తే మనకి హెల్తీ ఫ్రూట్స్ అయితే ఇస్తుంది. నేను ఈ టైంలో, ఈ ఫ్రూటింగ్ టైంలో ఇలా హెల్తీ ఫుడ్ అయితే మనం అందిస్తూ ఉంటే చాలా మంచిదండి. మనం ఎక్కువ మల్బరీస్ అయితే దీని నుండి మనం తీసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇలా అయితే మల్బరీ చెట్టుకు కూడా ఈ బనానా తొక్కలు అయితే ఇస్తున్నానండి. ఇంతేనండి, ఇలా చేసుకోవడమే. ఓకేనండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.